రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్న అసాంఘికమైనటువంటి కార్యకలాపాల గురించి మట్కా కానీ, జూదం కానీ, క్రికెట్ బెట్టింగ్ కానీ ఇవన్నీ ఎప్పటి నుంచో జరుగుతూ ఉండే వ్యవహారాలు, నేను కాదనను. అయితే దాంట్లో ప్రభుత్వాలు మారినప్పుడు, ఎమ్మెల్యేలు మారినప్పుడు ఎక్కువ తక్కువ ఉంటుంది నియంత్రించే విధానంలో. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రొద్దుటూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముఖ్యమైన నాయకుల యొక్క అండదండలతో ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజరెడ్డి గారు, ఆయన కుమారుడు కొండారెడ్డి కావచ్చు, ఇంకా ప్రధానమైనటువంటి తెలుగుదేశం పార్టీ ముఖ్యమైన వాళ్ళు, ఇంకా వాళ్ళకు సంబంధించిన కౌన్సిలర్లు, ఈ ప్రొద్దుటూరులో జరుగుతా ఉండే అసాంఘిక కార్యకలాపాల పాతదానులతో పాటు నూతన వరవడికి కూడా శ్రీకారం చుట్టారు. నూతన వరవడి, ఆ నూతన వరవడే క్యాష్నో. ఆంధ్రజ్యోతి రాసిందబ్బా ఇది, ఇది ఆంధ్రజ్యోతి సెంటర్ పేజీలో ఒక పేపర్ అంతా రాసింది, ఒక పేపర్ అంతా. ఇది నూతన వరవడి. కడప నుంచి, అంటే ప్రొద్దుటూరులో ఉండే ధనికవంతులైనటువంటి వ్యాపారస్తుల యొక్క పిల్లలను, యువకులను ఆకర్షించి కడప నుంచి గోవాకు ఫ్లైట్ టికెట్లు వాళ్ళే అరేంజ్ చేస్తారు, అక్కడ రూమ్ వాళ్ళే అరేంజ్ చేస్తారు, లక్ష రూపాయలు డబ్బు కట్టాలా. ఆడికి పోయిన తర్వాత జూదం ఆడచ్చు, మందు తాగొచ్చు, అమ్మాయిలతో వ్యభిచరించవచ్చు. ఇది కడప టు గోవా. ఇంకొక ఫ్లైట్ కూడా హైదరాబాద్ నుంచి గోవా. ఇంకొక ఫ్లైట్ కూడా బెంగళూరు టు గోవాకు సమీపంలో ఒక ఎయిర్పోర్ట్ ఉంది, అక్కడ ఇండిగో విమానానికి బుక్ చేసినారు ఇవన్నీ. ఇండిగో, ఆ ఇండిగోలో కూడా వాళ్ళు బుక్ చేసినది కూడా ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు బుక్ చేసినారు. ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఈ నెల కడప నుంచి హైదరాబాద్కు సాయంకాలం నాలుగు గంటల ముప్పై నిమిషాలు ఫ్లైట్ ఉంది. ఇండిగోనే హైదరాబాద్ నుంచి గోవాకు నైట్ ఉంది పది గంటలకు, దీన్ని బుక్ చేసినారు. బెంగళూరు నుంచి సింధుదుర్గ్ గోవాకు సమీపంలో ఫ్లైట్ నెంబర్ నైంటీ వన్. ఈ మూడు ఫ్లైట్లకు ఈ క్యాష్నో కోసం అని చెప్పి బుక్ చేసినారు.
అంటే వీళ్ళంతా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో పట్టణంలో ఉండే ధనవంతులైనటువంటి పిల్లలను, వ్యాపారస్తులైన ధనిక పిల్లలను ఆకర్షించి వ్యసనానికి బానిసలు చేసి మందుకు, అమ్మాయిలకు, ముఖ్యంగా జూదానికి. ఇది గత కొన్ని నెలలుగా జరుగుతుంది. అంటే దాదాపుగా తెలుగుదేశం పార్టీ ఏర్పడినప్పటి నుంచి సంవత్సరమేం జరగబట్టి చాలాసార్లు పేపర్లలో కూడా వచ్చింది. రెండు మూడు సార్లు మా పార్టీ లీడర్లు కూడా మాట్లాడినారు. ఈ విషయాలన్నీ పోలీసులకు తెలియదా అంటే పోలీసులకు స్పష్టంగా తెలుసు. మేము మాట్లాడిన తర్వాత ప్రతిపక్ష పార్టీ నాయకులం పత్రికలలో రాసిన తర్వాత పోలీసులకు తెలుస్తుందే. ప్రజలు మాట్లాడుకునే దానికంటే ముందు, ప్రతిపక్ష పార్టీ నాయకులు మాట్లాడేదానికంటే ముందు, పత్రికలు రాసేదానికంటే ముందుగానే పోలీసు కనిపెడుతుంది. అదే పోలీసు గొప్పతనం. కానీ నియంత్రించలే. నియంత్రించకపోవడానికి కారణం పోలీసుల యొక్క సామర్థ్య లోపం కాదు. నేను స్పష్టంగా చెప్తా ఉన్నా. నేను ప్రభుత్వంలో ఉండేప్పుడు చెప్తానా, ప్రతిపక్షంలో ఉండేప్పుడు చెప్తానా? ప్రభుత్వంలో ఉండేటప్పుడు పోలీసులు గొప్పోళ్ళు అంటే అది మా ప్రభుత్వం కాబట్టి పొగిడినామని అనుకోవచ్చు. ప్రతిపక్షంలో ఉండేప్పుడు విమర్శిస్తారు, మమ్మల్ని బాధ పెడుతున్నారు, అట్ట చేస్తాను అట్ట చేస్తారని. బాధ పెట్టినట్టు బాధ పెట్టామని చెప్తాం, చేసినట్టు చేసినామని చెప్తాం, చేయనట్టు చేయలేదని చెప్తాం. మరి ప్రతిపక్షంలో ఉండి మేము పోలీసులు అసమర్థులు కాదు అని చెప్తానా నేను? సమర్థత కలిగిన వాళ్ళే పోలీసులు. నియంత్రించాలనుకుంటే ఈ అసాంఘికమైన కార్యకలాపాలను ఇరవై నాలుగు గంటలు నియంత్రిస్తారు. లేదంటే ఒక వారం, లేదంటే ఒక నెల. మట్కా లాంటి జబ్బులైతే కనుక క్యాన్సర్ అది సంవత్సరం. ఈ క్యాష్లో అయితే ఒక నెల చాలు. మరి సమర్థత కలిగిన పోలీసులు విధి నిర్వహణలో ఎందుకు అలసత్వాన్ని ప్రదర్శిస్తున్నారు, ఎందుకు వాళ్ళు నియంత్రించలేదు, ఈ యువత పాడైపోతుంటే గమ్మునుండారు అంటే గన ఈ యువతను పాడు చేస్తాండేదే, ఈ జూద నిర్వహణ చేస్తాండేదే ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కౌన్సిలర్లు, టీడీపీ కౌన్సిలర్లు. కారణం, తండ్రి కొడుకులు కూడబలుక్కొని నేను అసెంబ్లీలో శుద్ధపూస మాదిరి మాట్లాడతా, ప్రొద్దుటూరులో మాత్రం నువ్వు చేయాల్సిన పనులు చేసి డబ్బు సంపాదించు, మన వాళ్ళు సంపాదించుకుంటే సంపాదించుకొని పోలీసుల దగ్గర ఒత్తిడి లేకుండా చూడని చెప్పి చేస్తున్నారు. ఈ సమాజంలో జరుగుతాండే తప్పులకు కారణం పోలీసులు కాదు, మనుషుల యొక్క వ్యసనాలు. ఆ మనుషుల యొక్క వ్యసనాలను సొమ్ము చేసుకునే దానికోసం స్వార్థపరులు చేసే పనులు. అట్టి స్వార్థపరులకు అనుకూలంగా రాజకీయ వ్యవస్థ పనిచేయడం, ఆ రాజకీయ వ్యవస్థ యొక్క కనుసన్నల్లో పోలీసు వ్యవస్థ నడవడం, ఇది సమాజానికి నష్టం. ఎంత నష్టం జరుగుతుందంటే రాజకీయ నాయకులకు చెప్తా ఉన్నా నేను, ఎందుకంటే ఈ పనులు మానుకోండి. దీని వలన మీరు చేస్తా అంటే తప్పు ఎట్లాంటిదంటే కనుక, ఈ దేశంలో ఉండే యువత మత్తు పదార్థాలకు, జూదాలకు వ్యసనపరులైపోతే యువత శక్తి నిర్వీర్యమైపోతుంది. ఈ దేశ ప్రగతికి యువత శక్తే హిమాలయ పర్వతం లాంటిది, అంత అంత గొప్ప శిఖరం లాంటిది. అటు యువత ఈ శక్తిని నిర్వీర్యం చేస్తే ఈ భారతదేశ ప్రగతికి పెద్ద అడ్డుగోడ. దయచేసి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు మానుకోండి ఈ పనులు చేసేది. ఇక పోలీస్ అధికారులను కోరుతా ఉన్నా, విన్నవిస్తానా పోలీస్ అధికారులకు, ఎస్పీ గారికి రెండు చేతులెత్తి నమస్కరించి విజ్ఞప్తి చేస్తానా, యువ ఐపీఎస్ యువకుడు ఆయన కొత్తగా వచ్చినాడు, విశ్వసిస్తానా మేలు చేస్తాడు సమాజానికి అని చెప్పి. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో జరుగుతాండే అసాంఘికమైన కార్యకలాపాల అన్నిటిపైన మీరు దృష్టి సారించండి ఎస్పీ గారు. ఇక్కడ వీళ్ళు చేస్తానేదంతా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వారే. ఇక్కడ ఎవరెవరు ఏమేం చేస్తారని అన్ని విషయాలు ఇక్కడ ఉండే పోలీసులకు తెలుసు. ఆ పోలీసులు బాధ్యతగా పని చెయ్యాలి అనుకుంటే వారి బాధ్యతగా పని చెయ్యకుండా దొంగల చేతులకు సంకెళ్ళేయాల్సిన పోలీసుల యొక్క డ్యూటీకి, విధికి, నిర్వహణకు సంకెళ్ళేస్తున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు. ఏం చేస్తారు పోలీసు వాళ్ళు? వాళ్ళకు అనుకూలంగా పని చేయకపోతే ట్రాన్స్ఫర్ చేస్తారు, వీఆర్లో పెడతారు. దానికోసం వాళ్ళ పని చేయాలా? ఎంత యువత పాడైపోతుంది ఈ ఊర్లో అంటే, తెలుగుదేశం పార్టీ వచ్చినప్పటి నుంచి ఈ ఊర్లో ఎక్కడ చూసినా విచ్చలవిడిగా బంగ్యాకు దొరుకుతుంది. కిరాణా షాప్ లేకపోతే ఒక కాల్గేట్ టూత్ పేస్ట్ అంటే ఎట్లా తీసుకురావచ్చునో ప్రొద్దుటూరులో బంగ్యాకు కూడా ఆ విధంగా తీసుకురావచ్చు ఎస్పీ గారు. నేను తెచ్చి ఇక్కడ పెట్టి మీకు ప్రదర్శన చేయగలను, కానీ బంగేకు అమ్మేవాడిని మీరు పట్టుకోవాలా, కేసు పెట్టాలా? బంగ్యాకు తాగేవాడిని తాగనీయకుండా చూడాలా? ఈ బంగ్యాకు అమ్మేవానికో, జూదాలు నిర్వహించేవానికో వత్తాసు పలికే రాజకీయ నాయకుల చేతులకు బేడీలు వేయాలా? కానీ ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుండే ఈ తరుణంలో మేము బంగాకి చూపించినామనుకో, బంగాకు నీ దగ్గర ఉండకూడదు కదా, నిషిద్ధమైనటువంటి నేరానికి అనుకూలమైనటువంటి ఆ వస్తువు నీ దగ్గర ఉండకూడదు కాబట్టి నీ మీద బెయిలబుల్ నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేస్తామని చెప్పి మమ్మల్ని రిమాండ్ పంపించారు. ఆడోళ్ళని కూడా పంపించారు లాస్ట్కు. దానికోసం నేను తెచ్చి చూపించలేకపోతానా, లేకపోతే బంగ్యా కూడా ఈ ఊళ్ళో పేస్ట్ లాగా సబ్బులాగా దొరుకుతుంది. ఎక్కడ చూసినా యువత తాగి మత్తుకు బానిసలైపోయి, శక్తి నిర్వీర్యమైపోయి, సోమరులైపోయి, అసలు వారు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల పిల్లలు, నేను నిజమే చెప్తా ఉన్నా, వివాహానికి కూడా తరంగారు వాళ్ళు. వర్ణనాతీతం వాళ్ళ తల్లిదండ్రుల బాధ. బంగాకి తాగే ఈ ఊర్లో పిల్లల యొక్క తల్లిదండ్రులు పోయి మీరు అడగండి, వాళ్ళు చెప్తారు కథలు కథలుగా. వీటిని నియంత్రించరు. తెలుగుదేశం పార్టీ అడ్డం. క్యాష్నో అయితే ఎంత ఎక్కువైపోయింది ప్రొద్దుటూళ్ళు అంటే గోవాకు క్యాష్నోకు. ఇది నేను బాగా చెప్తాను ఎస్పీ గారికి, ఇక్కడ ప్రారంభమైనటువంటి ఈ గోవా ట్రిప్ క్యాష్నో అనే జూదం మెల్లగా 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 ప్రొద్దుటూరు నుంచి కడపకు చేరుతుంది, కడప నుంచి ఆళ్లగడ్డ చేరుతుంది, నంద్యాల చేరుతుంది, కర్నూలు చేరుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా విస్తృలంకంగా వ్యాప్తి చెందుతుంది. ఇది ప్రొద్దుటూరులో ప్రారంభమైనటువంటి ఈ క్యాషినో జూదాన్ని ప్రారంభ దశలో మీరు అణిచివేయకపోతే క్యాన్సర్ కణాలు శరీరాన్ని ఏ విధంగా సర్వనాశనం చేసి మనిషి ప్రాణాన్ని తీస్తాయో, ఇది కూడా రాష్ట్ర వ్యాప్తంగా ధనికుల యొక్క వ్యాపారస్తుల యొక్క పిల్లలను సర్వనాశనం చేస్తుంది. ప్రొద్దుటూరు ఉండే వ్యాపారస్తులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ పిల్లల మీదనే టార్గెట్ చేస్తున్నారు. డబ్బు ఉంది కాబట్టి, జూదం ఆడగలిగిన స్తోమత, డబ్బు ఇవ్వగలిగిన స్తోమత ఉంది కాబట్టి వ్యాపారస్తుల యొక్క పిల్లల మీద టార్గెట్ చేస్తున్నారు. వ్యాపారస్తులారా, ప్రొద్దుటూరు నియోజకవర్గ వ్యాపారస్తులారా, ఇది తెలుగుదేశం పార్టీ నాయకుల కనుసన్నలో జరుగుతుంది. పేపర్లో స్పష్టంగా రాసినారు, పేర్లు కూడా రాసినారు. నా నోటితో చెప్పడం ఎందుకు? వైఎంఆర్ కాలనీ అన్నారు, ఇంకోటి అన్నారు, అన్ని అన్ని చెప్తున్నారు. ఎవరెవరైంది? ప్రతి నెలకు ఒకసారి, ప్రతి రెండు నెలలకు ఒకసారి, ప్రతి పదహైదు రోజులకు ఒకసారి ఒక ట్రిప్. అక్కడ పోయిన తర్వాత జూదం ఒకటేనా లభ్యమయ్యేది? దాంట్లో వ్యభిచారం, పిచ్చలు విడి తాగుడు, క్యాష్ కథ అయిపోయింది, బంగ్యా కథ అయిపోయింది, విచ్చలు విడి. నేను చూపించమంటే చూపించగలుగుతా.
బియ్యం బియ్యం అక్రమ రవాణా, చౌక దుకాణాలలో పేదవారు తీసుకోవాల్సిన ఆహారంగా భుజించాల్సినటువంటి బియ్యాన్ని ఈ ప్రొద్దుటూరు కేంద్రం ఈ ప్రొద్దుటూరు కేంద్రం హెడ్ క్వార్టర్స్ ఇదే ప్రొద్దుటూరే అక్రమ బియ్యం రవాణాకు పేదవారు భుజించాల్సినటువంటి భోజనాన్ని బియ్యం సొమ్ము చేసుకొని ఇక్కడ మళ్ళా ఈ నుంచి దందా. అది పేపర్ రాసింది, అది కూడా మేము మేము రాయలే, అది కూడా అది కూడా ఏమన్నా మేము రాసినామనుకుంటే మళ్ళీ అదేమన్నా పొరపాటు. ఇది ఈనాడు, మా పత్రిక కాదు మిత్రులారా, ఇది మా పత్రిక కాదు, ఈనాడు ఈనాడు పత్రికలో రాసింది. ప్రొద్దుటూరు కేంద్రంగా చేసుకొని అక్రమ బియ్యం రవాణా ప్రొద్దుటూరు ఈనాడు పత్రిక రాసింది. దీంట్లో ఎవరైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉండారని పత్రికలు తప్పు రాస్తే అధికారంలో లేని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా చేయగలుగుతుంది? ఒకవేళ చేస్తా ఉంటే నేనే చెప్తాను కదా, నియంత్రించండి, పట్టుకోండి. మీరు ఎవరెవరి మీద రెడ్ బుక్ పెట్టి ఏమేమో చేస్తామని చెప్పినప్పుడు, చేయని తప్పులకు శిక్షలు వేస్తామని మీరు చెప్పినప్పుడు, ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బియ్యమో పాడో పరదేశో జూదమో నిర్వహిస్తా అంటే చర్యలు తీసుకోండి. తెలుగుదేశం పార్టీ నాయకులారా, మీ పోలీసులకు చెప్పండి, మీరు నియంత్రించలేకపోతున్నారా అక్రమ బియ్యం రవాణాను అంటే మీరు అసమర్థులై కాదు, వ్యాపారం చేస్తున్నారు. పేదవాని ఆకలితో మీరు వ్యాపారం చేస్తున్నారు. మీ పార్టీలో ఉండే కౌన్సిలర్లే, మీ పార్టీలో ఉండే కౌన్సిలరే ఐదో వార్డు కౌన్సిలర్ చేస్తున్నాడు, మూడో వార్డు కౌన్సిలర్ చేస్తున్నాడు రామాంజనేయ రెడ్డి. పట్టుకున్నారు అధికారులు. నీవు నీ కొడుకు ఒత్తాసు పలుకుతున్నారు. పోలీసులు చూసి చూడనట్టుంటున్నారు. కారణం మళ్ళీ రాజకీయ వ్యవస్థే, మళ్ళీ ఎమ్మెల్యే గారే. ఇసుక, అక్రమ ఇసుక ఇంటికి ఊరిక వాడుకోమని చెప్తే ఏట్లో జేసీబీ మిషన్లు పెడతారా? ప్రొద్దుటూరు రేట్లో జేసీబీ మిషన్లు పెట్టి వాళ్ళ ఇళ్ళకాడ తీసుకుపోయి రాసులు రాసులుగా గుట్టలు పోసి డంప్ చేసి అక్కడి నుంచి మళ్ళీ టిప్పర్లు పెట్టి ఆళ్లగడ్డకు, నంద్యాలకు, మదనపల్లెకు, బెంగళూరుకి ఇసుకను రవాణా చేస్తారా? ఈ ఏరంతా ఖాళీ చేసి ధనార్జన చేసి తాగడానికి నీళ్లు కూడా లేకుండా చేసే పరిస్థితికి తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తూ ఉంటే రెవెన్యూ అధికారులు ఏం చేస్తున్నారు తెలుసు? ఏం చేస్తున్నారు? ప్రేక్షక పాత్ర వహించినారు. కారణం వరదరాజులరెడ్డి, కొండారెడ్డి, వాళ్ళ కౌన్సిలర్లు, ఇంకా కొంతమంది ముఖ్యమైన నాయకులు.
ఇక విచ్చలి విడిగా నకిలీ మద్యాన్ని ఎక్కడ చూసినా అక్కడ అమ్ముతున్నారు. నకిలీ మద్యం పేదవాళ్ళ యొక్క రక్తాన్ని చెమట రూపంలో మార్చి మీకు నూట ముప్పై రూపాయలు క్వార్టర్కి ఇస్తే నూట ముప్పై రూపాయల విలువ కలిగిన వాని రక్తాన్ని మీరు తాగి విషాన్ని దాపుతున్నారు వానికి. కసాయి మనుషులారా మీరు, ఓ తెలుగుదేశం పార్టీ నాయకులారా, వారి పేదవాని యొక్క రక్తాన్ని తాగుతున్నారు, వారికి మీరు విషాన్ని ఇస్తున్నారు మద్యం రూపంలో, నకిలీ మద్యం రూపంలో. క్యూఆర్ కోడ్ పెట్టి ఆడ చెక్ చేసినా వాడు నకిలీ మద్యం వస్తుంది. ఎక్కడ చూసినా ప్రొద్దుటూరు నియోజకవర్గం మొదలుకుంటే ఎక్కడ చూసినా నకిలీ మద్యమే. ఈ పేపర్లో కూడా రాసినారు యమ డ్రింకర్లని. అంటే విపరీతంగా మద్యం సేవించి బంగ్యాకు దాగి మత్తులో తూలుతూ drunk and drive drink and drive తాగడం, బండ్లు దోలడం, ప్రమాదాలకు గురి కావడం, వాడన్న సావడం, ఇంకొకనన్న చంపడం, వీటన్నిటికీ కారణం మద్యం, బంగ్యాకు, మత్తే.